హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు కొండారెడ్డి, మాది కడప అండి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ర్యాపిడోల గురించి మాట్లాడుకుందామండి. నిజంగా ర్యాపిడోలో చాలా అన్యాయం అయితే జరుగుతూ ఉందండి రైడర్లకి. రాత్రి నేను ఒక రైడ్ కుట్టానండి. అందులో సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అది రైడు. సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కు సెవెంటీ నైన్ రూపీస్ వచ్చింది. సెవెంటీ నైన్ రూపీస్లో ర్యాపిడో వాడు ఎంత కట్ చేసుకున్నాడో తెలుసా? ట్వంటీ రూపీస్ కట్ చేసుకున్నాడు. వచ్చింది డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అందులో ఇరవై రూపాయలు వీళ్ళే ర్యాపిడో వాళ్ళే తీసేసుకుంటే ఇంకా రైడర్ ఎలా బతకాలి? అసలు బండి కాస్ట్ ఎంత, బండి పెట్రోల్ ఎంత, ఇవన్నీ ఎంత ఖర్చులు అవుతాయండి? ఇంత ఇంత ఖర్చు చేసుకుంటూ ఉంటే మరి రైడర్లు ఎలా బతకాలి అనేది అస్సలు అర్థం అవ్వట్లేదండి. ఇది చాలా అన్యాయంగా కట్ చేసుకుంటా ఉన్నారు. వేరే యాప్లలో అయితే ఇలా లేదండి. కేవలం ఇలా ఓన్లీ ర్యాపిడోలో మాత్రమే ఇంత ఇంత కమిషన్ అయితే కట్ చేసుకుంటా ఉన్నారండి. ఒక మూడు వందల రూపాయలు ఆర్డర్ వచ్చిందంటే కనీసం వాళ్ళే నూరు నుంచి నూట పది రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఎక్కువసారి ఎక్కువ కూడా తీసుకుంటా ఉన్నారండి. నిజంగా దీని మీద అసలు గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటుందో లేదో మాకైతే తెలవట్లేదు. మాకైతే మాత్రం చాలా అన్యాయం జరుగుతూ ఉంది ర్యాపిడో వాళ్ళకి. అదే అండి ర్యాపిడో రైడర్స్కి అండి, బండి తోలే వాళ్ళకి. అసలు చాలా చాలా ఈ ఎండాకాలం బండి తోలి అసలు ఇంత ఇంత కమిషన్ కట్ చేసుకుంటా ఉంటే ర్యాపిడో వాళ్ళు అసలు ఎలా బతకాలండి? కొద్దిగా ఆలోచించండి కదా మీరు కూడా. నిజంగా చాలా అన్యాయం అండి. మరీ ఇంత డబ్బులు కట్ చేసుకోవడం అంటే తక్కువ కట్ చేసుకోవచ్చు కదా కనీసం. ఎన్ని ఇబ్బందులు పడి ఎంత బండి తోలుతూ ఉంటారు అసలు. అసలు ఇంత ఇంత అమౌంట్ కట్ చేసుకున్నా కట్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు ఎలా బతకాలి చెప్పండి? ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడి బండ్లు నడుపుతూ ఉంటారు అంత ట్రాఫిక్ జామ్లో. కనీసం అర్థం చేసుకోకుండా ఇంత డబ్బులు కట్ చేసుకుంటే ఎట్లా అండి బతికేది ర్యాపిడో వాళ్ళు చెప్పండి? రైడర్స్ అనుకుంటే ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేదండి నాకు మాత్రం నిజంగా. ఇది మాత్రం చాలా ఘోరం అండి.